నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం.
పూజ నాడు విజయదశమి ముందు రోజు ఆయుధ పూజ రోజు మేమందరం కూడా ఆ రాయల్ డ్రెస్లోనే తయారయ్యి, మా స్టాఫ్ కూడా రాయల్ డ్రెస్లో భటులుగా ఇట్లుగా తయారయ్యి మన రాజసింహాసనంకి మన మా శుభకార్యాలు అయ్యే వెండి కుర్చీ అవనివ్వండి, ఏనుగు అంబారీకి అవనివ్వండి, bobbili yuddham నాటి ఆయుధాలు అవనివ్వండి, ఇప్పుడు మా పూర్వీకులు వాడినటువంటి ఆయుధాలు అవనివ్వండి, అన్నింటినీ కూడాను ఊరేగింపుగా మన దర్బార్ మహల్లో పెట్టి ఈ రోజు కూడా పూజలు అందుకుంటాయి.
అవునండి. ఆహా,
ఆ ఒక్కరోజు మాత్రం మూడు వందల అరవై నాలుగు రోజులు గుర్తురాదు, కానీ ఆ రోజు మాత్రం ఒక రాజ కుటుంబ సభ్యుడిగా నాకు ఆ రోజు, ఎందుకంటే ఆ డ్రెస్కి ఈరోజు తలపాగాలు, పూర్వం అయితే తలపాగాలు కట్టడానికి జీతగాళ్ళు ఉండేవారు కోటలో.
అవునండి,
ఇప్పుడు అవన్నీ ఆ వంశస్థులే ఎవరు లేరు.
అసలు కట్టేవాళ్ళే లేరు ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు తలపాగా బొబ్బులు ఎవరిని కట్టమంటే పకోడీ పొట్లం కడతాం చూడండి, అలా కట్టేస్తారు. సో హైదరాబాద్ నుంచి తీసుకొస్తాం తలపాగాలు కట్టినవన్నీ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇంచుమించు మా రాజ కుటుంబీకులు మేమందరం ఆరుగురు ఏడు ఐదుగురు ఆరుగురు పిల్లలతో కలిపి మేము కట్టుకుంటాం.
ఓహో,
ఆ రాజరిక డ్రెస్ డ్రెస్ అమ్మ షేర్వాణి అంట, ఆ షేర్వాణిని వేసుకుంటాం.
అవునండి.
కత్తులు మా ఖడ్గాలు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఖడ్గం ఉంటుంది. రాజు ఖడ్గం మా పెద్దన్న గారు పట్టుకుంటారు, బొబ్బిలి రాజా గారు ఎవరైతే ఆయన పట్టుకున్న ఖడ్గం, తర్వాత మా ఖడ్గాలన్నీ పట్టుకొని స్టాఫ్ అందరూ కూడా మర్యాదలు ఉంటాయి, సింహం బొమ్మతోని వెండి కర్రలు మర్యాదలు మమ్మల్ని మాకు భటులుగా వస్తూ స్టాఫ్ అందరూ కూడా కత్తులు పట్టుకొని ఊరేగింపుగా వచ్చి ఆ పూజలు పూజలు వాళ్ళ పాల్గొంటాం. అది బొబ్బిలి ప్రజలందరికీ వాళ్ళ ఒక పండగ, అందరు కూడా వచ్చి చూస్తారు మన రాజుగారిని.
ఆహా,
సింహాసనం కూడా సాయంత్రం వరకు ఉంచుతాం బయట, ఎందుకంటే ఆ ఒక్కరోజే బయటకు వస్తుంది.
మళ్ళీ తర్వాత తీరు.
తర్వాత అప్పటి నుంచి వాడిన సింహాసనం బొబ్బిలి సంస్థానం లోపల ఖజానా భాండాగారం ఉందమ్మా, అందులో పెట్టి తాళం వేసి సీలేసేస్తాం.
అప్పటి నుంచి వాడిన సింహాసనమే. మామూలు రోజుల్లో అలా మామూలుగా పక్కన పెట్టి ఉంచుతారు అంతే. మీరే
దసరా నవరాత్రులు పూజ అందుకుంటుంది ఆ సింహాసనం.
ఆహా, సింహాసనానికి పూజ చేస్తారు అమ్మవారికి చేసినట్టుగా.
సింహ సింహాసనం అమ్మవారికి చేసినట్లుగా సింహాసనంకి పూజ అందుకుంటుంది.